సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండలం బొంపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం ప్రారంభించడానికి వచ్చిన మంత్రి హరీష్ రావుకు చేదు అనుభవం ఎదురైంది. గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలు చేపట్టి పేదలకు మాత్రం ఇవ్వడం లేదని గ్రామస్తులు చెప్తుండగా మంత్రి harish rao న్యాయం చేస్తామంటూ వెళ్లిపోవడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మా ఓట్లతో గెలిచి మా మాట పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులు మండిపడ్డారు. బంగారు తెలంగాణ అంటూ చెప్పుకుంటూ ఉన్నోడికి అధికారులు, ప్రజాప్రతినిధులు దోచిపెడుతున్నారని ఆరోపించారు. అర్హులైన వారికి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లనివ్వాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో ఇంటి నిర్మాణం కోసం స్థలాన్ని కేటాయించిన లబ్ధిదారుల నుండి స్థలాలను తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించకపోవడం ఏంటని ప్రశ్నించారు. గ్రామస్తుల మాటను వినకుండానే వెళ్లిపోయిన మంత్రి హరీష్ రావుపై వృద్ధులు, మహిళలు అసహనం వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరిగే వరకు ఊరుకోమంటూ తేల్చి చెప్పారు.
నన్ను గుడిసేసుకోమన్నాడు ఇల్లు గులగొట్టి. మరి గుడిసి బాగా చేసుకున్నా వెయ్యి 4 పైసలు నేను గులగొట్టుకున్నాగా, గులగొట్టా కదా, మరి 4 పైసలు ఇవ్వవు.
ఇప్పుడు కూలగొట్టినావమ్మా నువ్వు?
గులగొట్టా,
మరి బిల్డింగ్ ఇచ్చిండ్రా? బిల్డింగ్ ఇచ్చిండ్రా? మరి ఇల్లు ఇచ్చిండ్రా?
కట్టుకున్నా.
మరి నీకు ఇల్లు ఇచ్చిండ్రా?
ఒక్క బుడ్డ పైసా ఇల్లు ఇయ్యలే, ఏది ఇయ్యలేదు.
వాళ్ళు కూలగొట్టుకోమంటే కూలగొట్టుకున్నావు.
ఎంకే ఆయనే, ఎంకే ఎంకయ్య, మా ఎంకయ్య చిట్టుపాటు చేస్తానండి మా ఎంకయ్య.
ఇప్పుడు మరి మంత్రికి చెప్పినావు కదా, ఏమన్నాడు?
ఆయన లేని లేక.
harish rao ఇప్పుడు వచ్చి ఏ పదరు పదరు జరుగు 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 అంటే అది కాదు, వచ్చేది ముంగట్టుకుంది, వచ్చేది ముంగట్టుకుంది, అది చూసుకొని నడువు మనం అంతే. harish rao కానీ ఎవ్వరైనా ఎమ్మెల్యే బిచ్చగాలనుకోకు, నేను చిప్ప పట్టుకొని ఢిల్లీ దాకా అంతే లెక్క. మా అమ్మని వేసుకొని మీరు గెలుస్తున్నారు, మళ్ళీ ఎనిసిరికి దంతే మాలకుంట కట్ట మీద పడుతున్నారు. ఇట్లా అని ఎన్నడూ అనుకోకుర్రి. మేము తలుచుకుంటే ఏమైనా చేస్తాం, మేము దాసరోళ్ళం. నన్ను ఏం చేస్తావు చేసుకోబో, ఏదానికైనా రెడీ నేను.
భూంపల్లి దాసరవాళ్ళము, మిర్దొడ్డి మండలం, మెదక్ జిల్లా, ఇప్పుడు ఉమ్మడి జిల్లా అయింది, సిద్దిపేట అయింది సార్. మాకు అప్పటి నుంచి 45 సంవత్సరాల నుంచి ఇప్పటికి గంటెడు స్థలము లేదు.
ఉండే
వేరే వాళ్ళకు ఉన్న భూములు ఉన్న వాళ్ళకి భూములు పంచిచ్చారు రాజకీయ నాయకులు. మేము దాసర వాళ్ళం. బంగారు తెలంగాణ పెట్టింది గరీబుల గురించి, కానీ ఉన్న వాళ్ళు గట్టిగా ఉన్న వాళ్ళు కాదు సార్. కార్లు ఉన్న వాళ్ళు కాదు, ట్రాక్టర్లు ఉన్న వాళ్ళు కాదు, లారీలు ఉన్న వాళ్ళు కాదు. ఇవన్నీ ఎందుకు సార్? గరీబుల కడుపు సచ్చి తింటున్నాం. ఇప్పటికి నా చదువుకున్న పనులు డిగ్రీ కాలేజ్ ఇవన్నీ చేస్తారు, చిప్పలు పట్టుకొని అడక తింటారు సార్ మీ గురించి.
ఉండే.
బంగారు తెలంగాణ అని పేరు పెడితే మేము ఊరూరున రంగారెడ్డి జిల్లా, జహీరాబాద్, నిజామాబాద్, ఇక్కడ కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఇవన్నీ తిరుగుతున్నాం. బేరాలు పట్టుకొని వెంటకే బిజినెస్, ఎంటికల బేరము, స్టీల్ బేరము, ఇనుప బేరం ఇవన్నీ ఇప్పటి చిప్పలు పట్టుకొని అక్క తింటున్నాము. ఆకలి గురించి, ఆకలి మంట గురించి గరీబలం సార్ మేము. గరీబలం అంటే బంగారు తెలంగాణ గరీబల గురించి పేరు పెట్టినాం సార్. కానీ మాకు మాత్రం భూంపలేదు, దాసులకు మాకు ఏం లేదు సార్. ఇండ్లు 60 ఇండ్లు రామలింగ అన్న ఉన్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డప్పుడు అందరూ మా ఆడోళ్ళు మగపిల్లలు అందరూ కలిసిపోయి పదే పదే నమస్కారం పెడితే నేను అన్నిటికీ సాయం చేస్తాను, నేను గెలుస్తాను అన్నాడు. అభయం ఇచ్చిండు, ఆయన ఇచ్చిండు, కరెక్టే. ఇండ్లు వచ్చినాయి, 40 ఇండ్లు వచ్చినాయి, 40 ఇండ్లు కరెక్ట్ మంచిగా కట్టలే. పోనీ ఆయన పల్లెని ఊకున్నాము. ఇంకా 20 ఇండ్లు శాంక్షన్ 60 ఇండ్లకు, ఆ 20 ఇండ్లు లేవు, తీసుకుపోయిన రైస్ మిల్ వెనక పెట్టిండు. మన రాజకీయ నాయకుడు పెద్దమైన మనుషులైనా మరి harish rao సార్ పెట్టిండా, ఎంపీ ప్రభాకర్ సార్ పెట్టిండా, ఇంకా వేరే వాళ్ళు ఎవరు పెట్టిన మాకు తెలియదు సార్. మేము పూట గతి లేని వాళ్ళం. 10 రూపాయలు అప్పు తెచ్చుకొని ఊరూరున రాను రాను కర్ణాటక, మహారాష్ట్ర పోయి బతుకు వస్తున్నాం.